హాయ్ అండి, welcome to Indira's channel. ఇవాళ నేను మజ్జిగ చారు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసి బాగా మజ్జిగలాగా పల్చగా జిలకట్టుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఈ మజ్జిగ పులుసు అనేది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అన్ అంతేకాదండి, ఒంటికి కూడా బాగా చలువ చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసి దోరగా వేపుకొని వేగిన తర్వాత అందులో ఒక ఆనియన్ని పీసెస్గా కట్ చేసి అందులో వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసి బాగా కలిపి పెట్టాలండి. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా దోరగా వేగిన తర్వాత దింపేసుకో దింపేసుకోవడమేనండి. బాగా దోరగా వేగిన తర్వాత పక్కన ఉన్న మజ్జిగ బౌల్లోనికి ఆ మిశ్రమాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి కలిపి పెట్టుకొని కలిపి పెట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మంచిది కూడా.